హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ షాప్ స్టైల్ mitai Achu అండి. ఇది పర్ఫెక్ట్గా రావాలి అంటే బూందీ పూసగా రావాలి, మిఠాయి అనేది పంటికి అంటుకోకుండా ఉండాలంటే ఎలా తయారు చేసుకోవాలో ఏంటో ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం బూందీ కోసం ఫస్ట్ ఇలా ఒక పెద్ద కప్పు శనగపిండి తీసుకోండి. దీనిలో మంచి కలర్ కోసం కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కొన్ని కొన్ని నీళ్లు పోసి పిండిని కలుపుకోండి. శనగపిండి ఎప్పుడైనా సరే ఒకేసారి ఎక్కువ నీళ్లు పోసి లూజ్గా కలపకూడదండి, ఎందుకంటే దానిలో ఉండలు కడతాయి, అవి చిదవడానికి చాలా టైం పడుతుంది. కొన్ని కొన్ని నీళ్లు పోసుకొని ఇలా కొంచెం గట్టిగా పిండి బ్యాటర్ లాగా కలుపుకొని ఆ తర్వాత బూందీ కన్సిస్టెన్సీకి తగినట్లుగా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. ఇక్కడ బ్యాటర్ లూజ్ అయిపోతే ఆయిల్ ఎక్కువ లాగుతుంది, గట్టిగా ఉంటే తోకలు వస్తాయి అన్నమాట, బూందీ పూసగా రాదు. సో వంట సోడా వేయకపోయినా సరే ఇలా తయారు చేసుకోండి. బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, అప్పుడు మనకి బూందీ అనేది పూసగా వస్తుంది. చూడండి, ఇక్కడ ఆయిల్ హీట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ పిండి డ్రాప్ అనేది ఆయిల్లో పడిన వెంటనే పైకి తేలాలి, అది పర్ఫెక్ట్ అనమాట. అప్పుడు మాత్రమే మనకు బూందీ పూసగా వస్తుంది. బూందీ దూయడం కోసం ఇలా బూందీ గరిట లేదంటే ఇంట్లో ఉండే చిల్లులు గరిటతో అయినా మనం బూందీ దూసుకోవచ్చు. ఆయిల్ బాగా వేడున్నప్పుడు హై ఫ్లేమ్లోనే ఉంచి గుంటగంటితో ఒక స్పూన్ పిండిని ఇలా బూందీ గరిటలో పోసి లైట్గా అలా రౌండ్గా తిప్పుతూ ఉంటే బూందీ అనేది పూసలాగా పడుతుంది. సో ఫ్రెండ్స్ చూడండి, ఎక్కడ వంట సోడా వేయలేదు మనం, అయినప్పటికీ బూందీ అనేది రౌండ్గా చక్కగా వచ్చింది. వంట సోడా వేస్తే మనకు బూందీ రౌండ్గా వస్తుంది కానీ ఆయిల్ ఎక్కువ లాగేస్తుందండి. అలాగే బ్యాటర్ కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా ఉండాలి. సో ఈ మిఠాయి బూందీ కాబట్టి బూందీ కొంచెం క్రిస్పీగా వేగాలి. మంచి గోల్డెన్ కలర్లోకి రాగానే ఇక తీసేసుకోండి. ఆ తర్వాత ఎక్సెస్గా ఉన్న సన్న బూందీ ఉంటుంది కదా, తుప్పర్లాగా పడినవి, వాటిని ఇలా టీ ఫిల్టర్తో తీసేసుకోండి. అప్పుడు ఆయిల్ అనేది నీట్గా ఉంటుంది. అలాగే ఎవ్రీ బ్యాచ్లో మనకి బూందీ పూసగా రావాలంటే ప్రతిసారి కూడా గరిటని ఇలా క్లీన్ చేసుకొని శుభ్రంగా బూందీ వేసుకుంటే మనకు బూందీ ప్రతి బ్యాచ్ అంటే లాస్ట్ వరకు కూడా బూందీ పూసగా వస్తుంది. చూడండి, ఈ విధంగా బూందీ అంతా బ్యాటర్ అంతా కూడా బూందీ తయారు చేశాను అనమాట. దీనికి ఇప్పుడు మనం పాకం పట్టుకోవాలి. మనం శనగపిండి ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు తురిమిన బెల్లం తీసుకోండి. ఇక్కడ నేను ఒక పావుంతు కంటే కొంచెం తక్కువ క్వాంటిటీలోనే తగ్గించి వేసుకున్నాను. బెల్లంలో కరగడం కోసం కొన్ని నీళ్లు పోసి కరిగించుకొని ఇలా ఫిల్టర్ చేసుకొని ఆ తర్వాత బెల్లం వాటర్ని మళ్ళీ బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ ముదురు పాకం రావాలండి. పాకం బాగా దగ్గర పడేంత వరకు ఉడికించండి. ఇలా క్రీమీ టెక్చర్లోకి వస్తుంది, దగ్గరగా అవుతున్నప్పుడు సెగ తగ్గించుకోండి, లేదంటే పాకం మాడిపోతుంది. ఇలా గిన్నెలో నీళ్లు పెట్టుకుని అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి. పాకం ముదిరింది, సౌండ్ వస్తుంది అయినప్పటికీ ఈ విధంగా సాగుతూ ఉంటే ఇది కరెక్ట్ కాదనమాట. సో ఇంకొక 2-3 నిమిషాలు బాయిల్ చేసుకోండి. దీనిలో మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ వేయండి. అలాగే ఒక పావు స్పూన్ కంటే కొంచెం తక్కువ వంట సోడా వేయండి. వంట సోడా వేయటం వల్ల ఏంటంటే అవి ఫ్లఫీగా అయ్యి పాకం బూందీ అంతటికీ పడుతుంది. అలాగే బూందీ అనేది గుల్లబారినట్లుగా, అచ్చు అనేది గుల్లబారినట్లుగా అయ్యి మనకి తినేటప్పుడు పంటికి అంటుకోకుండా బాగా క్రిస్పీగా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి బూందీ వేసి ఇక కలిపేసుకొని వెంటనే ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కాబట్టి ముందుగానే ఒక ప్లేటుకి కానీ ట్రేకి కానీ ఇలా నెయ్యి అప్లై చేసి రెడీగా పక్కన ఉంచుకోండి.
ఇది ముదురు పాకం కాబట్టి చాలా త్వరగా ఆరిపోతుంది. ఇలా పాకాన్ని బూందీకి బాగా పట్టించేసి వెంటనే ట్రేలోకి మార్చేసుకొని ఒక లోటాకి అడుగును నెయ్యి రాసి ఉంచుకోండి. దీంతో ఇలాగా చదునుగా చేసుకున్నట్లయితే నీట్గా సెట్ అయిపోతుంది. ఇలా ఒక 2 నిమిషాలు అలా ఉంచిన తర్వాత వెంటనే ఇలాగా చాక్తో మార్క్ చేసుకోండి. అలా వదిలేస్తే ఇది పూర్తిగా సెట్ అయిన తర్వాత మనకి పీసెస్ అనేవి కరెక్ట్గా రావన్నమాట. ఇది చాలా త్వరగా ఆరిపోతుంది, సెట్ అవుతుంది. ఒక అరగంట అలా పక్కన వదిలేయండి. పూర్తిగా చల్లారిపోయింది, మనకు కాలట్లేదు అన్నప్పుడు దీన్ని ఇలా ఉల్టాగా తిరగతిప్పి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే చాలు, అచ్చు అనేది ఈజీగా ఊడొస్తుంది. చూడండి అచ్చు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే మనకి ఈ పూస అనేది రౌండ్గా అలాగే గుల్లబారినట్లుగా ఉండటం వల్ల మనం తినేటప్పుడు బాగా క్రిస్పీగా ఉంటుంది, అలాగే పంటికి అంటుకోకుండా ఉంటుంది. సో ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో చూపించినట్లుగా మీరు పాకాన్ని ట్రై చేయండి. అలాగే నేను చెప్పిన టిప్స్ పాటిస్తే మీకు బూందీ అనేది పూసగా వస్తుంది. అలాగే చిక్కీ అనేది స్వీట్ షాప్ స్టైల్లో పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. సో ఫ్రెండ్స్, ఎలా అనిపించింది వీడియో? మీకు నచ్చిందా? మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.